భర్త రామకృష్ణ, భార్య సుధ, వాళ్ళకు ఒక ఇద్దరు పిల్లలు. ఎంతో చక్కనైన కుటుంబం. అటు చుట్టాల దగ్గర, పట్టాల దగ్గర, ఇటు ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ, వాళ్ళు ఉండే ఫ్లాట్లో కానీ ఎక్కడైనా కూడా అందరిలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఎంతో బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పని వాళ్ళకు ఒక మంచి పేరు కూడా ఉంది. ఎందుకంటే భార్యాభర్త ఇద్దరు అంత అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళకు తగ్గట్టుగానే చక్కగా సంప్రదాయబద్ధంగా చాలా పద్ధతిగా పెరుగుతూ ఉంటారు. పిల్లలు కూడా ఎవరిని తోలనాడటం కానీ, అనవసరంగా మాట్లాడటం కానీ అలా ఏమీ లేదు. తల్లిదండ్రులకు తగ్గట్టుగా పిల్లలు కూడా ఎంతో ఒద్దికగా పెరుగుతూ ఉన్నారు. అయితే వాళ్ళ కుటుంబం చాలా చూడముచ్చటగా చక్కగా ఉంటుంది. ఆమెకి ఇంట్లో హౌస్ వైఫ్ అనే కానీ భార్య కాళ్ళు కింద పెడితే కందిపోతుందేమో అన్నంత ప్రేమగా చూసుకునేవాడు భర్త. ఆమెకి ఇంట్లో సహాయానికి ఒక పని మనిషిని కూడా పెట్టేసేవాడు. అలాగా వాళ్ళ కుటుంబం ఎంతో ఒద్దికగా చాలా చక్కగా జరిగిపోతూ ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికల్లా భార్య ఇల్లంతా చక్కగా నీట్గా పెట్టేసి భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. భర్త ఇంటికి రాగానే వేడి వేడిగా ఏదో ఒకటి చేసి వడ్డిస్తూ ఉంటుంది. పొద్దున పూట ఎనిమిదింటికల్లంగా బయటికి జాబ్ కోసం వెళ్ళిన భర్త ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం ఐదు కొట్టేసరికల్లా టంగున గంట భార్య కోసం మల్లెపూలు హల్వా తీసుకొని ఇంటికి వచ్చేవాడు. ఒక్కొక్క రోజు జాంగ్రీ ఇలా ఏదో ఒక స్వీట్ పట్టుకొని ప్రతిరోజు ఇంటికి వచ్చేవాడు. అలాగా ఇంటికి వచ్చిన తర్వాత భార్యని పక్కన కూర్చోబెట్టుకొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, భార్య తన పక్కన లేకపోతే తను చేసిన పనంతా చాలా బరువుగా భారంగా అనిపిస్తూ ఉంటుంది. నీవు పక్కనుంటే నాకు అదే పెద్ద మందు, నేను చేసిన కష్టమంతా కూడా ఊరకనే మర్చిపోతాను సుధా అంటూ భార్యతోటి ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉండేవాడు. వాళ్ళ జీవితం అలాగా ఎంతో చక్కగా ఇరవై సంవత్సరాలు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా చాలా హ్యాపీగా గడిచిపోయింది. అయితే ఇరవై సంవత్సరాలు గడిచిన తర్వాత భర్త ఆఫీస్ నుంచి రావటం కోస్తా రోజు ఒక గంట లేటుగా వస్తూ రావటం మొదలుపెట్టాడు. ఏమిటి లేట్ అయింది అని చెప్పేసి భార్య అడిగితే ఏదో కాస్త పనుందిలే అని చెప్పేసేవాడు. అలాంటిది ప్రతిరోజు భార్య పక్కన పడుకుందే తనకు నిద్ర పట్టని భర్త భార్యని ఒక్కసారిగా దూరం పెట్టేయటం మొదలుపెట్టేవాడు. ఏంటి ఈయన ఏ కాడికి కూడా నేను దగ్గరకు వస్తే సరి చేతురిచ్చుకుంటున్నాడు, కనీసం సరిగా మాట్లాడట్లేదు, ఏదన్నా పని ఒత్తిడి ఉందేమో అని ఒకటి రెండు నెలలు సైలెంట్గా ఊరుకున్న భార్య మూడో నెల వచ్చేసరికల్లా నిలదీసింది. ఏమిటి మీ ప్రవర్తనలో మార్పు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ నెల నుంచి పని మనిషి ఒక వంద రూపాయలు శాలరీ పెంచముంది అని చెప్పేసి అడిగింది. అడగటంతో పని మనిషిని ఈ నెల జీతం ఇచ్చి మానిపించేసి ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఆ మాత్రం పని కూడా చేసుకోలేవా అంటూ భార్యని కరుసుకోవటం మొదలుపెట్టాడు.
అలా కసురుకున్న భర్తని మొదటిసారి చూసిన సుధ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా నిల్చుండిపోయింది. ఇక పాల బిల్లు, కరెంటు బిల్లు ఇవి మాత్రం తప్పనిసరి కాబట్టి జాగ్రత్తగా వాడుకోండి, పేపర్ మానేపించండి అని చెప్పేసి అంటూ ఫోన్లు కూడా లిమిట్లో పెట్టేసుకోండి, ఫోన్ బిల్లులు కూడా ఇంటి మొత్తానికి కలిపి ఒక ఫోన్కి బిల్లు బ్యాలెన్స్ వేపిస్తాను, పిల్లల ఫోన్లు కూడా ఇక పక్కన పెట్టేసేయి అని చెప్పేసి అంటూ భార్యకి కరాఖండిగా చెప్పేస్తాడు. అలా చెప్పేయటంతో ఏమైంది అసలు ఈయనకి, ఎందుకు ఈయనైనా ఇలా చేస్తుంది అని ఇరవై సంవత్సరాలు ఎంతో ప్రేమమూర్తిగా ఉన్న భర్త సడన్గా అలా మారిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఊరుకుండిపోయింది సుధా. పిల్లలు కాలేజీకి వెళ్తుంటే ప్రతిరోజు కూడా వాళ్ళిద్దరికీ చెరొక యాభై వందో పాకెట్ మనీ కింద ఇచ్చే తండ్రి సడన్గా పాకెట్ మనీ లేదు ఏం లేదు, మీకు ఆకలేస్తే కనుక ఇంటికి వచ్చి అమ్మ చేత స్నాక్స్ చేయించుకొని తినండి, స్కూల్ కాలేజీకి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా బాక్స్ తీసుకువెళ్ళండి అని చెప్పేసి భార్యకి లిమిట్లో కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి జాగ్రత్తగా వాడు విచ్చలవిడిగా ఎట్లా పెడితే అట్లా ఖర్చు చేయమాకు అంటూ భార్యకి వార్నింగ్ ఇచ్చినట్లుగా కాస్త కటువుగానే చెప్పేశాడు. కానీ ఎందుకో సుధా మనసుకి కాస్త కష్టంగా అనిపించేసి సరేనండి అంటూ తల ఊపి మెదలకుండా ఊరుకుంది. ఇక అది మొదలుకొని చిన్న చిన్నగా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. అలాగా పూర్తిగా సుధా అయితే మాత్రం భర్తతో మాట్లాడటం మానేసింది కూడా. రామకృష్ణ కూడా ఇంటికి రావటం, ఏది వచ్చేసి కాస్త ముద్ద తిని పడుకోవటం తప్పితే మంచి చెడు అంటూ ఇంట్లో ఏమీ మాట్లాడేవాడు కాదు. ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చి ఇచ్చేవాడే తప్పితే పిల్లలు ఏం చేస్తున్నారని కానీ, నువ్వు తిన్నావా లేదా అని కానీ కనీసం భార్యని అడగటం కూడా మానేసేసాడు. అలా ఉంటూ ఉంటే ఇక తనలో తను తమాయించుకొని ఈయన ఎక్కడో బయట తిరుగులకి కాస్త అలవాటు పడ్డాడట్టుంది, అందుకే నన్ను ఇంతగా దూరం పెడుతున్నాడు, నన్ను తాకందే పడుకోని ఆయన కనీసం నన్ను ముట్టుకోక ఎన్ని రోజులు అవుతున్నా కూడా అయ్యి కనీసం ఏంటి సుధా అని పలకరివ్వటానికి కూడా ఆయనకి నోరు రావట్లేదంటే బయట ఎక్కడో రుచులు మరిగాడట్టుంది అంటూ భార్య అనుమానపడి ఇక తనలో తను మదన పడుతూ సైలెంట్గా ఊరుకుంటుంది. అలా మదనపడే టైంలోనే భర్త ఫోన్కి వేరే అమ్మ ఫోన్ చేస్తుంది. నా పేరు వసుధ, నేను రామకృష్ణ కోసం ఫోన్ చేశాను అని చెప్పేసి అంటుంది. ఆయన బయటికి వెళ్ళారు, ఇవాళ ఫోన్ ఇంట్లో మర్చిపోయి వెళ్ళారు, వచ్చిన తర్వాత చెప్తానులేండి అని చెప్పేసి అంటుంది. ఇక భర్త ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫోన్ తీసి నీకు ఎవరో ఫోన్ చేశారు అంటే నేను ఇవాళ పని ఒత్తిడి మీద రావటం మర్చిపోయాను, రేపొద్దున కంపల్సరీగా వస్తాను అని చెప్తాడు తనతోటి. అలా చెప్పేసరికల్లా సరే అని చెప్పేసేసి తను ఊరుకుంటుంది. ఏమే అట్టుంది అని చెప్పేసి అనుమాన పడుతూ ఉంటుంది. అయితే అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఇక పిల్లలు బాగా చదువుకొని ముందుకు వస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరు ఒక ఇంట్లో అయితే ఉంటున్నారు కానీ ఇద్దరికీ సంబంధం లేనట్టుగా ఉంటారు.
చూస్తూ ఉండగానే మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత సడన్గా ఒకరోజు భర్త సాయంత్రం ఐదింటికల్లా గంట కొట్టినట్టుగా ఇంటికి వచ్చేసాడు. భార్య పిల్లలు కూడా నోరు తెరిచి ఆశ్చర్యంగా చూశారు. సరే ఇవాళ ఏ కారణం చేత వచ్చాడు అంటూ భార్య కనీసం క్వశ్చన్ కూడా వేయలేదు. ఏంటి ఇవాళ పెందలాడి వచ్చారు అని అడుగుదామని మనసులో మెదులుతూ ఉన్నా ఎందుకు వచ్చిన గొడవలే, ఆయన ఏదన్నా అలసట మీద పెందలాడి వచ్చేసారేమో అంటూ సదురుకొని మెదలకుండా ఊరుకుంది. ఇక భర్త అయితే మాత్రం భార్య దగ్గరికి పిల్లల దగ్గరికి వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి, మూవీకి వెళ్దామండి, అటు నుంచి అటు రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వద్దామండి అని చెప్పేసి చెప్తాడు. అమ్మో ఇదంతా కళ నిజమా అంటూ ఒక్కసారి ఆ సుధా మొహంలో వెలుగు వెలుగుతుంది ఒక వెలుగైతే. అలా వెలిగిన కలగల మొహంతో చకచకా రెడీ అయిపోయి పిల్లలు తను రెడీ అయిపోయి భర్తతో సరదాగా సినిమాకి వెళ్తారు. అలా సినిమాకి వెళ్ళి వస్తూ వస్తూ రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ భోజనం చేసిన తర్వాత భార్య బిడ్డల్ని మాత్రం ఇంటికి పంపిస్తాడు. నేను ఒక అర్ధ గంటలో వస్తాను, మీరు పదండి అని చెప్పేసి అంటూ. అలాగా ఇంటికి వచ్చేసిన తర్వాత సుధా ఇంటికి వచ్చాక ఒక అర్ధ గంటకి భర్త నిజంగానే అర్ధ గంటలో ఇంటికి వచ్చేస్తాడు. వస్తూ వస్తూ స్వీట్స్ మల్లెపూలు అన్నీ పట్టుకొని వస్తాడు. భార్యకి ఇష్టమైనవన్నీ తీసుకొని వస్తాడు. అలా తీసుకొని వచ్చిన భర్తని వాకిట్లోకి వెళ్ళి ఎదురుగా కవర్లు అందుకోకపోతే పర్వాలేదు నేను తీసుకువెళ్తానులే, నువ్వు వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి అంటూ భార్య రెడీ అయ్యి పాలు తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళేసరికల్లా నేను బెడ్రూమ్లోకి వచ్చానా లేదంటే ఏదన్నా స్వర్గంలోకి వచ్చానా అన్నంత అద్భుతంగా బెడ్రూమ్ అంతా కూడా అలంకరించేసి ఉంచుతాడు భర్త. బెడ్రూమ్లో మల్లెపూలు, గులాబీ పూలు, అలాగే బాగా పరిమళించే అగరవత్తులు, ఇలాగా చక్కగా బెడ్రూమ్ అంతా అలంకరించి రెడీ చేసి తను కూడా కొత్త పెళ్లి కొడుకులాగా రెడీ అయిపోయి ఉంటాడు. ఏమిటండి ఇదంతా, నాకు ఆశ్చర్యంగా ఉంది, అసలు నమ్మశక్యంగా లేదు, నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నాను, ఇదంతా కళ నిజమా అంటూ తనను తను గిల్లి చూసుకుంటుంది. అలా చూసుకునేసరికల్లా పిచ్చి మొద్దు, ఇది కల కాదే నిజమే, ఇవాళ మన పెళ్లి రోజు మర్చిపోయావా అని చెప్పేసి అంటాడు. అమ్మో నిజమే కదా, నేను అసలు గుర్తే లేదు, మీరు గుర్తు చేస్తే ఇప్పుడు గుర్తుకు వచ్చింది నాకు అని చెప్పేసి అంటుంది సుధా. అంటంతో ఇక ఒక్కసారిగా సుధా దగ్గర పాలుగా తీసుకొని తను కాసింత తాగి సుధా కాసింత తాపిచ్చేసి అక్కడున్న స్వీట్స్ అన్నీ కూడా సుధాకి ఇష్టమైనవి తీసుకొచ్చి చక్కగా దగ్గర కూర్చోబెట్టుకొని తినిపిస్తాడు. అలా తినిపిస్తూ ఉంటే ఒక్కసారిగా నా భర్తని ఇన్ని రోజులుగా నేను అపార్థం చేసుకున్నానా, ఇన్ని రోజులు ఈ ప్రేమంతా ఎక్కడ దాచిపెట్టుకున్నాడు, మూడు సంవత్సరాల నుంచి నన్ను ముట్టుకొని నా భర్త ఇవాళ ఇంత ప్రేమగా ఆప్యాయంగా దగ్గర తీసుకున్నాడు, పెళ్లి రోజు అని కాబోలు అని చెప్పని మనసులో అనుకుంటుంది. కానీ భర్త మాత్రం ఏ కల్మషం లేకుండా భార్యని చాలా ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. ఆ రేత్రంతా కూడా చాలాసేపటి వరకు కబుర్లు చెప్పుకొని భార్యకి ఇష్టమైన హల్వా, స్వీట్స్, జాంగ్రీ ఇవన్నీ స్వీట్స్ అని తన చేత దగ్గరుండి తినిపించి తనని ముద్దుల వర్షంలో ముంచెత్తుతాడు. అలాగా ఎంతో హ్యాపీగా గడిచిపోతుంది రాత్రి అంతా కూడా. సుధా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా హ్యాపీగా ఫీల్ అయిన సమయంలో ఇక ఆ రేతి తెల్లవారుతుంది. తెల్లవారేసరికల్లా సుధా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ తులసి దగ్గర పూజ చేసుకొని భర్తకి పొద్దున్నే బెడ్ కాఫీ తీసుకొని వస్తుంది. అలా బెడ్ కాఫీ తీసుకొని వచ్చేసరికల్లా భర్తని లేపుతూ ఉంటుంది. ఏమండి ఏమండి లేగండి, కాఫీ తాగండి అంటూ తన గుండెల మీద వాలిపోయి ఒక్కసారిగా భర్తని హగ్ చేసుకొని భర్త నుదురు మీద ముద్దు పెట్టుకొని మరీ లేపుతూ ఉంటుంది. తను నన్ను ఆట పట్టిస్తున్నాడు అనుకొని, చాలండి ఇక ఆటలు, మీ దొంగ నిద్ర మీ సంగతి నాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పేసి అంటూ భర్తని ఎంతో మురిపెంగా లేపుతూ ఉంటుంది. అలా కనీసం అర్ధగంట పైనే బతిమలాడుతూ అలా ఇలా చేసి లేపినా కూడా కనీసం రామకృష్ణ లేగోడు. ఒక్కసారిగా పిల్లల్ని కేకేస్తుంది. అరే మీ నాన్న ఎంత పిలిచినా పలకట్లేదురా, ఒకసారి రాండి ఇటు అని చెప్పి పిలుస్తుంది. పిల్లలు వచ్చి ఏమైందమ్మా ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా అంటూ ఉండేసరికల్లా ఏమోరా మీ నాన్న ఎంతసేపు నుంచి పిలుస్తున్నా కానీ లెగవట్లేదు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పేసి అంటే పిల్లలు ముక్కు దగ్గర గుండె దగ్గర చెవు పెట్టి ఒకళ్ళు, చేతులు పెట్టి ఒకళ్ళు చూస్తారు. శ్వాస పీల్చుకోకుండా ఉంటాడు రామకృష్ణ. అలాగే గుండె కూడా కొట్టుకోవటం మానేస్తుంది. ఏమైంది అంటూ డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ వచ్చి చూసి అతను చనిపోయి కూడా గంట పైనే అవుతుందమ్మా అని చెప్పేసి అంటాడు. రాత్రి అంతా బాగానే ఉన్నాడు, ఇంతలోకి ఏమైంది దీనికి, ఎందుకు ఇంత సడన్గా ఇలా జరిగింది అంటూ తను లోపలే కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బంధువులందరికీ కూడా ఫోన్లు చేస్తారు. ఇంట్లో అవ్వాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తయిపోతాయి. ఆ సమయంలో సుధా అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది, ఎందుకు ఆయన ఇంత సడన్గా ఏమైంది, ఆయనకి హెల్త్ పరంగా కూడా అంతా బాగానే ఉంది కదా, ఎప్పుడు చిన్న తలనొప్పి అని కూడా అనేవాడు కాదు, అలాంటిది ఇంత సడన్గా ఎలా జరిగిపోయింది అంటూ ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటుంది. అలా కూర్చున్న సమయంలో ఇక అంత ఒక్కసారి సడన్గా తనకు ఫోన్ చేసిన అయితే వస్తుంది. అలా వచ్చేసి, ఇదిగో నీ భర్త నీకు ఈ లెటర్ ఇవ్వమని చెప్పన్నాడు, ఈ పుస్తకాలన్నీ ఇవ్వమన్నాడు అని చెప్పేసి అంటంతో, ఏమిటి ఆ పుస్తకాలన్నీ, నువ్వే కదా మా కాపురంలో ఎన్ని రోజుల నుంచి చిచ్చు పెట్టిన ఆడదానివి అని చెప్పేసి తనను నిందిస్తూ ఉంటుంది. నేను నీ భర్తకి చెల్లెలు లాంటిదాన్ని, నన్ను నిందించడం కరెక్ట్ కాదు నీకు, ఎందుకంటే నీ భర్త మా ఇంటికి రోజు మా బాబుకి ట్యూషన్ చెప్పడానికి వచ్చేవాడు, మా బాబుకి తండ్రి లేడు, నేను జాబ్ చేసుకుంటూ బతుకుతున్నాను, నేను రామకృష్ణని ఎప్పుడు అన్నయ్య అన్నయ్య అనే పిలుస్తాను, నువ్వు అనవసరంగా అపార్థం చేసుకోవద్దు, నీ భర్తని నిజంగా నువ్వు అర్థం చేసుకున్న దానివైతే కనుక ఈ ఉత్తరం చదువు అని చెప్పేసి తను ఆ ఉత్తరం ఇస్తుంది. అలా ఉత్తరం ఇవ్వగానే ఉత్తరం అన్నీ నాకు ఇవ్వకుండా నీకు ఇవ్వాల్సినంత అవసరం ఏంటి అంటూ సుధా ఆ ఉత్తరం తీసుకొని చదువుతూ ఉంటుంది. ఇక ఉత్తరంలో అయితే రామకృష్ణ ఇలా రాస్తాడు, పిచ్చి మొద్దు, నేను నీకు కాకుండా ఎక్కడికి వెళ్ళిపోతాను, ఇవాళ నీవు ఉత్తరం చదువుతున్నావా అంటే నేను ఈ లోకంలో లేని అర్థం అవుతుంది నాకు, అందుకే నువ్వు ఈ ఉత్తరం చదువుతున్నావు. నేను నీకు కాకుండా వేరే ఆడదానికి దక్కుతానని ఎలా అనుకుంటున్నావు? నేను ఆమె కొడుక్కి ట్యూషన్ చెప్పడానికి వెళ్తూ ఉంటాను. తనని నా సొంత చెల్లెల్లాగా భావించాను. నైట్ టైం డ్యూటీ చేసి ఎక్కువ డబ్బు వస్తాయని చెప్పి అక్కడ ట్యూషన్ చెప్తూ నైట్ రావటం లేటుగా వచ్చేవాడిని. అంతకుమించి నీకు ద్రోహం చేసో మరో పరాయి ఆడదాన్ని ఆక్రమించుకోను చేసిన పని అయితే కాదు. ఈ సంగతి నన్ను పూర్తిగా అర్థం చేసుకున్న నీకు ఈజీగానే అర్థమవుతుందని అనుకుంటున్నాను. నిజానికి ఈ ఉత్తరం ఎందుకు రాశానంటే, నేను ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండగా ఒకసారి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాను. అలా కళ్ళు తిరిగి పడిపోతే సరే ఏదో కాస్త పని ఒత్తిడి వల్ల అనుకున్నాను. మళ్ళీ రెండోసారి కూడా అలానే కళ్ళు తిరిగి పడిపోయాను. కానీ ఏదో అదేదో కనుక్కుందామని హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకున్నాను. అలా టెస్టులు చేయించుకుంటే నాకు క్యాన్సర్ అని తేలింది. ఈ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో ఉందని చెప్పారు. ఎన్ని మందులు వాడినా కానీ ఉపయోగం ఉండదు అని చెప్పారు. నేను అనవసరంగా ఈ విషయం ఇంట్లో చెప్పి మిమ్మల్ని కంగారు పెట్టి మిమ్మల్ని అందరినీ బాధ పెట్టి నేను బాధపడుతూ కూర్చునే కంటే కూడా ఈ మిగిలిన టైం మీకు ఎలా సేవ్ చేయాలా అని ఆలోచించాను. అందుకే పార్ట్ టైం జాబులు, ఎక్స్ట్రా టైంలు, ఇలా ఓవర్ టైంలు చేసేసి మీకోసం డబ్బులు సంపాదించి మీకంటూ కొంత దాచిపెట్టాలి అనుకున్నాను. ఆ విధంగానే నీకు నా పేరు మీద ఎల్ఐసి కట్టాను. పిల్లల పేరు మీద బ్యాంకుల్లో కొంత మనీ డిపాజిట్ చేశాను. వాళ్ళ చదువులకు సరిపోతాయి. నీకు నా ఎల్ఐసి డబ్బులు వస్తాయి. నీ జీవితాంతం కూడా ఇంట్లో కూర్చొని తిన్నా కూడా తరగనంత మనీ వస్తుంది. నువ్వు కష్టపడాల్సిన పని లేదు. పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత నిన్ను చూసినా చూడకపోయినా ఈ ఎల్ఐసి డబ్బు నీకు కంపల్సరీగా ఉపయోగపడుతుంది. నా జాబు నిమిత్తం నేను జాబులో ఉండగానే సడన్గా మరణించాను కాబట్టి నా జాబ్ కూడా నీకు ఇస్తారు. ఒకవేళ నీకు జాబు చేయటం ఇష్టం లేకపోతే మన పిల్లల్లో ఎవరికొకరికి ఆ జాబ్ ఇప్పించేసేయి అంటూ భర్త రాసిన ఉత్తరం చదువుతూ ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది సుధా. అలా ఆ ఉత్తరం చదువుకున్న తర్వాత లాస్ట్లో మాత్రం ఇలా రాస్తాడు. ఇన్ని రోజుల మించి నీకు దూరంగా ఉండలేక ఉన్నాను. అయినా నీకు దూరంగా నేను బతకలేనన్న సంగతి నీకు కూడా తెలిసిందే. కానీ ఎన్ని నిద్రలేని రాత్రులు నేను ఏడ్చానో నీకు తెలియదు సుధా. నిన్ను బాధ పెడుతున్నాను. నన్ను నమ్ముకుని వచ్చిన నిన్ను ఇంతగా బాధ పెడుతున్నందుకు నన్ను నేను క్షమించుకోలేకపోయాను. నిన్ను దగ్గరకు తీసుకుని ప్రేమగా ఉంటే ఎప్పుడు ఆ ప్రేమలో నోరు జారి నీకు నిజం చెప్పేస్తానేమో అనే భయంతో ఎన్ని రోజులు మించి నీకు దూరంగా ఉన్నాను తప్ప నిన్ను కావాలని దూరం పెట్టలేదు. ఆ విధంగా నిన్ను నేను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు. ఇక పిల్లలకి నీకు జీవితాంతం కూడా ఏ లోటు లేకుండా ఉండేందుకు మీకు తగిన ఏర్పాట్లన్నీ చేశాననే అనుకుంటున్నాను. మీకు ఏ విధమైన తక్కువ కాకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చాను. ఇప్పుడు మనం ఉంటున్న ఇంటికి తీసుకున్న లోన్ కూడా పూర్తిగా కట్టేశాను. ఇక మీరు లోన్ కూడా కట్టాల్సిందంటూ ఏమీ లేదు. ఇంట్లో పిల్లలు నువ్వు హాయిగా ఉంటే నేను మీ చుట్టూనే ఉంటాను. నేను ఎక్కడికి వెళ్తాను పిచ్చి సుధా, ఏడవకు. నువ్వు ఏడుస్తూ ఉంటే నా ఆత్మకు శాంతి ఉండదు. నిన్ను ఎంతగానో ప్రేమించే నేను నిన్ను పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తాను? ఎన్ని రోజులు మన దాంపత్య జీవితం ఎంత సుఖంగా ఉందో ఎంత అద్భుతంగా జీవించామో నీకు నాకు తప్ప మరెవరికీ తెలీదు. ఎందుకంటే చాలామంది వరకు బతుకుతున్నామంటే బతుకుతున్నామంటారు. అన్యోన్యమైన దాంపత్యం అంటే ఎలా ఉండాలో మనల్ని చూసి నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నీలో నేను చూసిన ప్రేమమూర్తిని ఇంకెవరిలోనూ చూడలేను. ఎందుకంటే నా జీవితంలో నువ్వు నాకు అంతగా ప్రేమను పంచావు. ఏ రోజు కూడా పసిపిల్లాడిలాగా లాలించావు, తల్లిలాగా భోజనం పెట్టావు, శయనించు రంభలాగా నాకు అన్ని సౌకర్యాలు తీర్చావు. నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. కానీ భగవంతుడు మన అన్యోన్యతని చూడలేక మనిద్దరిని ఇలా దూరం చేశాడు. ఈ దూరాన్ని నేను భరించలేకపోయాను. అయినా కూడా ఆ మిగిలిన జీవితాన్ని హాస్పిటల్ చుట్టూ అటు ఇటు తిరిగి కాలం వృధా చేయటం ఇష్టం లేక, నీకు చెప్పి నిన్ను బాధ పెట్టడం అంతకంటే ఇష్టం లేక మీ మధ్య ఉంటూ మీ అవసరాలన్నీ తీరుస్తూ మీకు ఏం కావాలో సమకూరుస్తూ ఈ మిగిలిన నా జీవితాన్ని ముగిచ్చేశాను. ఎందుకంటే నా చివరి రోజు నాకు తెలుస్తుంది. అందుకని చెప్పేసి నిన్న మన పెళ్లి రోజు కాబట్టి ఆ పెళ్లి రోజు సందర్భంగా నీకు కావాల్సినవన్నీ దగ్గరుండి తీరుస్తూ నాలో నేను ఎంత మదన పడిపోయానో, రేపటి నుంచి నేను నీకు తోడు ఉండనుగా సుధా అంటూ ఎంత బాధపడ్డానో సుధా. ఇక మీరు
నేను శరీరాన్ని అయితే వదిలేశాను, కానీ నా ఆత్మ మాత్రం ఎప్పుడూ మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది సుధా. ఇట్లు నీ ప్రియమైన భర్త రామకృష్ణ.